Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్లో ఉన్న స్టోరీస్ అన్నీ మీకు నచ్చితే ప్లీజ్ హైప్ కూడా ఇవ్వండి, అలాగే లైక్స్ కామెంట్స్ కూడా ఇవ్వండి ఇచ్చిన ప్రతి అప్డేట్కి. ఇక స్టోరీలోకి వెళ్దాం. Story I want you part fifty five. నన్ను వదిలేయమని అలాగే ఏడ్చింది నా ముందు ఆ రోజు కూడా, కానీ వదలలేదు దాన్ని. దాని జీవితాన్ని నా చేతుల్లో పూర్తిగా చిదిమేశాను. నువ్వు ఏ ఆస్తి కోసమైతే నా అమ్మా నాన్ని చంపావో అదే ఆస్తి కోసం నీ కూతుర్ని పెళ్ళికి ముందు నలిపి ఇప్పుడు మరీ పెళ్లి చేసుకున్నా. సో పెళ్లి తర్వాత నీ కూతురు ఆస్తి మొత్తం నాకే వస్తుంది అంటున్న రణధీర్ని చూస్తూ చిన్నగా నవ్వాడు పక్కన ఉన్న అభయనందన్. దాని జీవితాన్ని నువ్వు నాశనం చేయగలిగావేమో, కానీ నా ఆస్తిని కాదు. నా ఆస్తిని ఇప్పుడు నా కూతురు కూడా అనుభవించడమే తప్పిస్తే ఇంకేం చేయలేదు. తనకి పాతిక సంవత్సరాలు వచ్చేంతవరకు నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే. అలాగే అప్పటిదాకా నా కూతురు క్షేమంగా ఉంటుంది అని అన్నారు ఆయన. అసలు అప్పటి వరకు నా కూతురు నీ దగ్గర ఉంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు అని అన్నారు అని అంటూ పొగరుగా నవ్వుతున్న ఆయన్ని గట్టిగా చంప మీద ఒకటి కొట్టాడు అభయనందన్. ఓ ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కలిసే చేశారన్నమాట అంటున్న విక్రాంత్ గారి మాటలకి ఇటు మహేశ్వరి గారి గుండె ఒక్కసారిగా ఆగిపోతున్నట్టు అనిపిస్తుంటే అప్పటికే ఆవిడ గుండె గట్టిగా పట్టుకున్నారు. అమ్మా నాన్నల్ని చంపింది అంటున్న ఆవిడ మాటలు మధ్యలోనే ఆగిపోయాయి. రణధీర్ చేతిలో ఉన్న లేటెస్ట్ గన్లో నుంచి శబ్దం బయటకు రాకుండానే విక్రమ్ గుండెల్లోకి చొచ్చుకుపోయింది. అది చూసిన ఆద్యకి చుట్టూ అసలు ఇంకేం కనిపించలేదు కూడా. మోసానికి ఆవిడ హార్ట్ తట్టుకోలేక ఇటు విక్రాంత్ గారి మరణం ఆవిడ కళ్ళెదుట జరిగేసరికి ఆమె గుండె కూడా అదే క్షణాన ఆగిపోయింది. అసలు నిజం మరుగున పడిపోయింది. ఆద్య అక్కడికక్కడే స్పృహ తప్పి నేల మీద పడిపోయింది. పడిపోయిన ఆద్యని వదిలేసి మహేశ్వరి గారి దగ్గరికి పరుగున వెళ్ళిన రణధీర్కి చల్లగా తగిలిన మహేశ్వరి గారి శరీరానికి పట్టుకున్న చేతిని వదిలేశాడు. అనుకోలేదు కూడా రణధీర్ కూడా ఇలా జరుగుతుందని. ఓ నిమిషం మొత్తం అంతా రణధీర్ మైండ్ వర్క్ చేయలేదేమో, లేదా మహేశ్వరి గారు కూడా తనని విడిచి వెళ్ళిపోతారని ఊహించలేదేమో అతనిలా. ఒక్క నిమిషం గాఢంగా ఊపిరి పీల్చిన రణధీర్ అభయనందన్ వైపు చూస్తూ ప్రొసీజర్ కంప్లీట్ చేద్దాంరా అంటూ రణధీర్ తన మెడలో ఉన్న పూలదండని పక్కకి విసిరికొట్టి విక్రాంత్ గారిని అక్కడే వదిలేద్దాం అని అనుకున్నా సరే అక్కకి ఇష్టమైన వాడిని దూరం చెయ్యాలని అనిపించలేదు ఎందుకో ఆ క్షణంలో అతనికి. ఆద్యని అక్కడే వదిలేసి మిగతా ప్రొసీజర్ అంతా కంప్లీట్ చేసి వచ్చేసరికి కూడా మెలకువలోకి ఆద్య రాలేదు. ఇక అలా స్పృహ తప్పి పడిపోయిన ఆమెని లిఫ్ట్ చేసి కారులో కుదేశాడు రణధీర్. రణధీర్, మన విల్లాకి వెళ్దామా అని అడిగాడు అభయ్ నందన్. నో అభయ్, ఇది దీనింట్లోనే పని మనిషిగా లైఫ్ లీడ్ చేయాలి. అది చూసి చచ్చిన మన బావ కుల్లి కుల్లి చావాలి పైనుంచి. I want that peace. ఆ పీస్ నుంచి వచ్చే సుఖం ముందు అమ్మాయి ఇచ్చే సుఖం కూడా సరిపోదు.
సో దీన్ని మన మహల్కే పోనివ్వు అని చెప్పి వెనక సీట్లో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు రణధీర్. అదే క్షణంలో అతడి కంట్లో ఉన్న చిన్న కన్నీటి చుక్క జార విడిచాడు రణధీర్ నందన్. అక్క అంటే ఇష్టం ఉన్నా సరే తల్లిని తండ్రిని చంపిన అతనితో అది అక్కకి తెలిసిన అంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న మహేశ్వరి గారి మీద కూడా కోపం ఉన్నా చనిపోవాలి అని కోరుకోలేదు రణధీర్. అనుకోకుండా అతని మనసులోకి అప్పుడే మహేశ్వరి గారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి రణధీర్కి. దాన్ని గారాబంగా పెంచాను, దాని మనసు కాస్త కూడా కష్టపడకుండా చూసుకోరు జీవితాంతం. దానిది పసిపిల్ల మనస్తత్వం, దాన్ని నువ్వు ఎప్పుడు కష్టపెట్టవు అనే అనుకుంటున్నా. నీ మీద నమ్మకంతో నేనే ఈ సంబంధం మాట్లాడాను మీ బావతో. నా నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేయవు కదా నువ్వు అంటూ ఈ అక్క చెప్పిన మాటలు ఎప్పుడు గుర్తుపెట్టుకోరా అంటున్న ఆశగా అడుగుతున్న మహేశ్వరి గారి మాటలు అతని చెవిలో లీలగా మాట్లాడుతున్నట్టే అనిపిస్తున్నాయి ఇంకా రణధీర్కి. కానీ మరో క్షణంలో దాన్ని మర్చిపోయాడు పూర్తిగా. సారీ అక్క, ఈ విషయంలో మాత్రం ఇప్పటి వరకు బావని కాపాడిన నీ మీద కూడా నాకు ఎక్కడో కొద్దిగా కోపం ఉంది. నా పగ ఇంకా పూర్తిగా చల్లారలేదు. అది చల్లారాలంటే నీ కూతురు కన్నీళ్ళలో రోజు నేను తడవాల్సిందే అంటూ కారు విండో గ్లాస్ని తన హ్యాండ్తో బ్రేక్ చేశాడు రణధీర్. ఆ సౌండ్కి ఉలిక్కిపడి లేచింది ఆద్య. హ్యాండ్ నిండా బ్లడ్ ఉన్న రణధీర్ వంక భయంగా చూసిందామె. కానీ బ్లడ్ చూసేసరికి కంగారుగా, మావయ్య బ్లడ్ వచ్చేస్తుంది నీకు అంటూ ఫ్రంట్ డాష్ బోర్డ్లో ఉన్న టిష్యూ తీసి అద్దుతుంటే don't touch me అంటూ వెనక్కి తోశాడు రణధీర్ ఆద్యాని. దీంతో వెనక్కి వెళ్ళి డోర్కి గుద్దుకుంది ఆద్య. భుజానికి తెలిసిన పెయిన్కి ఎక్కడుందో గమనించేసరికి, మావయ్య అమ్మా నాన్న ఎక్కడా? మండపంలోనే ఉన్నారు, వెళ్ళి తెచ్చుకుందాం పద. నేను నేను కనిపించకపోతే కంగారు పడిపోతారు అంటూ డ్రైవింగ్ చేస్తున్న రణధీర్ హ్యాండ్ పట్టుకుని ఊపేస్తుంటే, ఏయ్ చచ్చిన వాళ్ళు తిరిగి రారు, నా దగ్గర ఏడుపులు గట్రా పెట్టి నాలో ఉన్న సహనాన్ని తగ్గించి నీ మీద నువ్వే జాలి పడేలా చేసుకోకు, చంపడానికి మించి చేస్తా నిన్ను అంటూ ఆమె రెండు బొగ్గలు గట్టిగా నొక్కిపెట్టి వదిలాడు రణధీర్. దాంతో ఆమె రెండు బొగ్గలు నొప్పికి తెలుస్తున్నా ఏం మాట్లాడలేదు. కానీ ఆమె ఏడుపు కూడా ఆపలేదు. ఇకపై తనకంటూ ఎవ్వరూ ఉండరు, లేరు అని తెలుస్తుంటే తట్టుకోవడం ఆమె వల్ల కావట్లేదు. ఈ క్షణమే చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ ఇలా జరగడానికి కారణమైన రణధీర్ మీద ఆవేశం చప్పున పొంగింది ఆమెలో.
దీంతో రణధీర్ చెంప మీద పగలకొట్టింది. అతని వైపు తిరిగింది. ధైర్యమా? ఓ ఏం చూసుకుని రెచ్చిపోతున్నా? దించుతా మొత్తం వెయిట్ అన్నాడు. ఈలోపు ఫస్ట్ నైట్కి రెడీ అవ్వు అంటున్న అతని మాటలు సడన్గా ఆగి, ఓ మర్చిపోయారా తమరు? పెళ్ళికి ముందే నాతో బెడ్ షేర్ చేసుకున్న నీకు చెప్పాలా ఏంటి ఫస్ట్ నైట్ అంటే ఏంటో అంటూ పెదాలు సైడ్కి సాగదీశాడు రణధీర్. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న ఎపిసోడ్ అని ఫీల్ అవ్వద్దు. నాకు కుదిరితేనే ఖచ్చితంగా మళ్ళీ ఎప్పట్లోనే మామూలుగానే ఇస్తాను. హాలిడేస్, పిల్లలకి ఫీవర్స్ ఇంకా అస్సలు తగ్గట్లేదు. హాస్పిటల్కి అటు ఇటు తిరగడమే సరిపోతుంది. ఈ బిజీ షెడ్యూల్లో ఎపిసోడ్ ఇవ్వడమే నాకు చాలా కష్టంగా ఉంది. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, ఎవరు ఫీల్ అవ్వద్దు. బాయ్.